Hi friends, welcome to Depika Reviwes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. లక్ష్మి ఒక దగ్గర కట్టి పడేసి స్పృహలో లేకుండా పడి ఉంటుంది. అప్పుడు అక్కడ ఉన్న రౌడీకి పద్మాక్షి ఫోన్ చేస్తుంది. అది ఏం చేస్తుందిరా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది చచ్చిందో బ్రతికిందో అర్థం కావట్లేదు మేడం. ఆ లక్ష్మి నిన్న మా నుంచి తప్పించుకోవాలని ప్రయత్నం చేసింది. ఆ లక్ష్మి తల మీద ఒక్కటిచ్చి మళ్ళీ పట్టుకొచ్చాము. అప్పటి నుంచి ఆ లక్ష్మి స్పృహలోకి రాలేదు మేడం అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. ఆ లక్ష్మి స్పృహలోకి వచ్చినా రాకపోయినా నష్టం ఏం లేదురా, నేను చెప్పినట్టు చేయండి అని పద్మాక్షి అంటుంది. ఏంటి మేడం అని చెప్పి రౌడీలు అడుగుతూ ఉంటారు. మీరిప్పుడు దాన్ని ఎక్కడ కిడ్నాప్ చేసి ఉంచారు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇంకెక్కడ మేడం, కొండ మీదే అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. ఎవరు చూడకుండా ఆ లక్ష్మిని కొండ మీద నుంచి తోసేయండిరా, కొండ మీద నుంచి కాలు జారి పడిపోయినట్టే అందరూ అనుకోవాలి, కానీ ఎవరో కావాలని చంపారన్న అనుమానం ఎట్టి పరిస్థితిలో రాకూడదు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. మేడం అయితే దాన్ని చంపేసేయమంటారా అని చెప్పి రౌడీలు అడుగుతూ ఉంటారు. అదే కదరా చెప్తుంది అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అది చచ్చినా కూడా ఎవరికి ఎలాంటి అనుమానం రాకూడదు, ఎవరికైనా అనుమానం వచ్చిందో మనం దొరికిపోతాం అని పద్మాక్షి రౌడీలకు చెప్తూ ఉంటుంది. ఆ లక్ష్మిని ఇంతకు ముందే చంపాలని ప్లాన్ చేశాన్రా, కానీ మా యమున వదిన ఆ లక్ష్మిని కాపాడి తను పాము కాటుకి గురైంది. లేకపోతే ఈ పాటికే ఆ లక్ష్మి చచ్చేది. ఇంకా ఆలస్యం చేయటం మంచిది కాదు. వెంటనే ఆ లక్ష్మి చచ్చిందన్న శుభవార్తను నాకు తెలియచేయండి అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. సరే మేడం, ఈ రాత్రికే ఆ లక్ష్మిని కొండపై నుంచి తోసేస్తాము, మీకు త్వరలోనే గుడ్ న్యూస్ చెప్తాం మేడం అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. సరే అని చెప్పి పద్మాక్షి ఫోన్ కట్ చేసి వెనక్కి తిరిగేసరికి ఎదురుగా యమున ఉంటుంది. యమున కోపంగా పద్మాక్షి వైపు చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఈ యమున నా వైపు ఇంత కోపంగా చూస్తుంది? నేను ఫోన్లో మాట్లాడిన మాటలన్నీ ఈ యమున వినేసిందా ఏంటి అని చెప్పి పద్మాక్షి కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి యమున అలా చూస్తున్నావు అని పద్మాక్షి కంగారు పడుతూ అడుగుతూ ఉంటుంది. ఎవరితో నువ్వు ఫోన్ మాట్లాడుతున్నావు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఎవరో ఆఫీస్ నుంచి ఫోన్ చేశారు యమున, వాళ్ళతోనే మాట్లాడుతున్నాను అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. నువ్వు ఫోన్లో మాట్లాడిందంతా విన్నాను పద్మాక్షి. ఇంత దుర్మార్గానికి ఒడిగడుతున్నావా పద్మాక్షి? ఈ విషయం విహారికి తెలిస్తే నిన్నేం చేస్తాడో తెలుసా అని చెప్పి యమున అంటుంది. యమున ఏంటి నోరు లేస్తుంది, మాటలు జాగ్రత్తగా రానివ్వు అని చెప్పి పద్మాక్షి అంటుంది. మంచి వాళ్ళతో మంచిగా మాట్లాడతాను, చెడు చేసే వాళ్ళతో చెడుగానే సమాధానం చెప్తాను పద్మాక్షి.
ముందు లక్ష్మి ఎక్కడ ఉందో చెప్పు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. నన్ను పేరు పెట్టి పిలవటమే కాకుండా నన్నే బెదిరిస్తావా, వార్నింగ్ ఇస్తావా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇన్ని రోజులు నువ్వు మంచిదానివని నిన్ను వదినా వదినా అని పిలిచాను. ఎప్పుడైతే నువ్వు లక్ష్మిని కిడ్నాప్ చేపించి చంపాలని చూస్తున్నావని తెలిసిందో అప్పుడే నీకు ఇవ్వాల్సిన గౌరవాన్ని మర్చిపోయాను పద్మాక్షి. మర్యాదగా లక్ష్మి ఎక్కడ ఉందో చెప్తావా, లేకపోతే ఇప్పుడే విహారీని పిలవమంటావా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. నువ్వు ఎవరిని పిలిచినా కూడా నేను పట్టించుకోను. ఆ లక్ష్మి సంగతి నాకు తెలీదు. నేను ఆఫీస్ వాళ్ళతో ఫోన్ మాట్లాడుతుంటే నువ్వు లక్ష్మి అంటావేంటి అని చెప్పి పద్మాక్షి అంటుంది. నువ్వు బుకాయించినా కూడా నేను నమ్మను. లక్ష్మిని కొండపై నుంచి తోసేయమని చెప్పడం నేను విన్నాను అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇది మొత్తం వినేసినట్టుంది. ఈ విషయం విహారీకి చెప్పేస్తుందా అని చెప్పి పద్మాక్షి కంగారు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ వచ్చి, అమ్మా ఎందుకంత కోపంగా ఉన్నావు, ఏమైంది, అత్తయ్యతో ఎందుకు అంత కోపంగా మాట్లాడుతున్నావు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. పద్మాక్షి, విహారీ అడుగుతున్నాడు, చెప్పు లక్ష్మి ఎక్కడ ఉంది అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. లక్ష్మి ఎక్కడ ఉందని నన్ను అడుగుతుందేంది విహారీ, మీ అమ్మకు పిచ్చి పట్టిందా ఏంటి అని చెప్పి పద్మాక్షి అంటుంది. నానా విహారీ, పద్మాక్షియే లక్ష్మిని కిడ్నాప్ చేపించింది. కొండపై నుంచి తోసేసి చంపేయమని రౌడీలతో ఫోన్లో మాట్లాడటం నేను విన్నాను అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అత్తయ్య నిజమా అని విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ, మీ అమ్మేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది, నువ్వు కూడా ఆవిడ చెప్పిన మాటలనే నమ్ముతావా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. విహారీ, పద్మాక్షి మాటలు నమ్మకు. లక్ష్మిని ఈ రాత్రికే కొండపై నుంచి తోసేయమని చెప్పటం నేను విన్నాను విహారీ. త్వరగా వెళ్ళు విహారీ, కొండ మీదకు వెళ్ళి లక్ష్మి ఎక్కడ ఉన్నా కాపాడు విహారీ అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అత్తయ్య, అసలు మీరు మనుషులేనా? మనుషుల్లా ఎలా పుట్టారు? తాతయ్య లాంటి గొప్ప గుణవంతుడికి మీలాంటి కూతుర్లు ఎలా పుట్టారా అని సిగ్గుగా అనిపిస్తుంది అత్తయ్య. లక్ష్మి ఏం పాపం చేసింది అత్తయ్య? లక్ష్మిని ఎందుకు అత్తయ్య చంపాలనుకుంటున్నారు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే ఆ లక్ష్మి నా కూతురు జీవితానికి అడ్డుగా వస్తుంది విహారీ. నా కూతురు నీతో సంతోషంగా జీవితాన్ని గడపాలని పెళ్లి చేసుకుంది. కానీ ఆ లక్ష్మి మీ ఇద్దరి మధ్య అడ్డుగా ఉండటం వల్ల నా కూతురు సంతోషం అనేది లేకుండా పోయింది. నా కూతురు సంతోషానికి అడ్డుపడుతున్న ఆ లక్ష్మిని చంపాలనే ఫిక్స్ అయ్యాను. ఎవరు అడ్డుపడ్డా కూడా ఆ లక్ష్మి చావుని ఆపలేవరు విహారీ అని చెప్పి పద్మాక్షి అంటుంది. అయితే ఇప్పుడు చెప్తున్నాను వినండి అత్తయ్య, లక్ష్మి ఎక్కడ ఉన్నా కాపాడి తీసుకొస్తాను, లక్ష్మికి ఎలాంటి ప్రమాదం జరగనివ్వను అని చెప్పి విహారీ అంటాడు. పని మనిషి మీద ఏంటి విహారీ నీకు అంత ఇంట్రెస్ట్ అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. మీకు ఎన్నోసార్లు చెప్పాను లక్ష్మి పని మనిషి కాదు, ఈ ఇంటి మనిషి అని చెప్పి విహారీ అంటాడు. అవును, విహారీ చెప్పింది నిజం, లక్ష్మి పని మనిషి కాదు, ఈ ఇంటి మనిషి అని చెప్పి యమున అంటుంది. నానా విహారీ, ఇంకేమున్నా కూడా తర్వాత మాట్లాడుకుందాం, ముందైతే లక్ష్మిని కాపాడు విహారీ అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఆ లక్ష్మి ఎక్కడ ఉందో మీరెవరు కనిపెట్టలేవరు విహారి అని పద్మాక్షి అంటుంది. లక్ష్మి ఎక్కడ ఉన్నా కనిపెడతాను, లక్ష్మిని కాపాడి తీసుకొస్తాను, చూస్తూ ఉండండి అత్తయ్య, ఇది నా ఛాలెంజ్ అని చెప్పి విహారి పద్మాక్షితో ఛాలెంజ్ చేసి లక్ష్మిని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. నేను కూడా వస్తాను విహారి అని చెప్పి చారుకేష్ అంటాడు. ఇక విహారి చారుకేశ ఇద్దరు కలిసి లక్ష్మిని వెతుక్కుంటూ కొండ మీదకు వెళ్తారు. ఏంటమ్మా ఫోన్ మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి కదా, వెనక ముందు ఎవరున్నారని ఆలోచించకుండా అలా ఎలా మాట్లాడావు? ఇప్పుడు అత్తయ్య నీ గురించి బావకంతా చెప్పేసింది. ఇప్పుడు బావ నీపై ఎంత కోప్పడతాడో, బావ మనల్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడేమోనమ్మా అని చెప్పి సహస్ర అంటుంది. సహస్ర, భయపడాల్సిన అవసరం లేదు. ఇదేమి విహారీ గాడి బాబు కట్టించిన ఇల్లు కాదు, మా బాబు కట్టించిన ఇల్లు. ఆ విహారీ గాడికి ఎంతైతే హక్కు ఉందో ఈ ఇంట్లో నాకు కూడా అంతే హక్కు ఉంది. ఆ విహారీ గెంటేస్తే మనం వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు అని చెప్పి పద్మాక్షి అంటుంది. అమ్మ పద్మాక్షి, ఇప్పటికైనా ఆ లక్ష్మి ఎక్కడుందో చెప్పమ్మా, విహారికి నీ పైన కోపం తగ్గుతుంది అని చెప్పి భక్తవత్సలం అంటాడు. లేదు నాన్న, ఈరోజు ఆ లక్ష్మి చావాల్సిందే అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఏంటమ్మా నీ మండు పట్టుదల, లక్ష్మి ఏం పాపం చేసిందమ్మా? మన కుటుంబం కోసం ఎప్పుడు ఏదో ఒక త్యాగం చేస్తూనే ఉంది కదమ్మా అని చెప్పి భక్తవత్సలం అంటాడు. త్యాగం చేస్తుందని మీరంటున్నారు, నా కూతురు జీవితాన్ని సర్వనాశనం చేస్తుందని నేనంటున్నాను నాన్న. నా కూతురు జీవితం బాగుండటం కోసమే ఆ లక్ష్మిని అడ్డుగా ఉండకూడదు అనుకుంటున్నాను అని చెప్పి పద్మాక్షి అంటుంది. కావాలంటే లక్ష్మిని ఎక్కడికైనా పంపించేద్దామమ్మా, ప్లీజ్ అమ్మా, లక్ష్మి ఎక్కడ ఉందో చెప్పు అని భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. ఇక పద్మాక్షి ఏం మాట్లాడకుండా కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు విహారీ లక్ష్మిని వెతుక్కుంటూ కొండ మీదకు వెళ్తాడు. లక్ష్మి లక్ష్మి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక చారుకేశ కూడా అమ్మా లక్ష్మి ఎక్కడున్నావమ్మా అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి స్పృహలో లేకుండా ఉంటుంది. ఇక స్పృహలో లేకుండా ఉన్న లక్ష్మి దగ్గరికి రౌడీలు వచ్చి లక్ష్మి రెండు చేతులను ఇద్దరు రౌడీలు గట్టిగా పట్టుకొని లక్ష్మిని లోయలోకి తోసేయాలని వెళ్తూ ఉంటారు. అన్నా, లోయలోకి తోసేయడం ఎందుకన్నా, దీన్ని చంపేస్తే సరిపోతుంది కదా అని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు. మేడం గారు ఎవరికి దీన్ని చంపినట్టు అనుమానం రాకూడదని చెప్పి కొండ మీద నుంచి తోసేయమని చెప్పారు అని చెప్పి రౌడీలు చెప్పుకుంటూ ఉంటారు. సరే అన్నా, మేడం చెప్పినట్టే ఈ లక్ష్మిని కొండ మీద నుంచి తోసేద్దాము అని చెప్పి రౌడీలు అంటారు. ఇక రౌడీలు లక్ష్మిని తీసుకొని కొండ మీద నుంచి తోసేయాలని వెళ్తూ ఉంటారు. అన్న, అటువైపు కొండ బాగా లోతుగా ఉంటుంది, అక్కడి నుంచి తోసేస్తే దీని బాడీ దొరకటం కూడా కష్టం అని రౌడీలు మాట్లాడుకుంటూ అటువైపు వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు కొండ మీదకు వెళ్ళిన చారుకేశ విహారీ ఇద్దరు కూడా లక్ష్మిని వెతుకుతూ ఉంటారు. అప్పుడు రౌడీలు లక్ష్మిని తీసుకెళ్తూ ఉంటే చారుకేశ చూస్తాడు. అల్లుడు అటు చూడు లక్ష్మి అని చెప్పి చారుకేశ విహారికి చెప్తూ ఉంటాడు. ఇక విహారి లక్ష్మి లక్ష్మి అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. రౌడీలు విహారీని చూస్తారు. ఒరే, దీన్ని కాపాడటం కోసం వాడెవడో వచ్చినట్టున్నాడు, దీన్ని ముందు లోయలోకి తోసేసి మనం పారిపోదాంరా అని చెప్పి రౌడీలు పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక విహారీ చారుకేశ రౌడీల వెనకే పరిగెత్తుకుంటూ వెళ్ళి రౌడీలను కొడుతూ ఉంటారు.
మిమ్మల్ని లక్ష్మిని కిడ్నాప్ చేయమని చెప్పింది పద్మాక్షియే కదా అని చెప్పి చారుకేశ అడుగుతూ ఉంటాడు. పద్మాక్షియ? పద్మాక్షి ఎవరో మాకు తెలీదు అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. ఇక రౌడీలు విహారీ, చారుకేశ కొట్టే దెబ్బలకు అక్కడి నుంచి పారిపోతారు. ఇక స్పృహలో లేని లక్ష్మిని విహారీ లక్ష్మి లక్ష్మి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి కళ్ళు తెరవకపోవడంతో అల్లుడు లక్ష్మిని ఎత్తుకొని త్వరగా కిందికి వెళ్దాం పద, హాస్పిటల్లో అడ్మిట్ చేద్దాం అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. ఇక విహారీ, చారుకేశ ఇద్దరు కలిసి లక్ష్మిని తీసుకొని కొండ మీద నుంచి వస్తూ ఉంటారు. ఇక అప్పుడే విహారీ కొండ మీద ఉన్న శివయ్యను గుర్తు చేసుకుంటాడు. శివయ్య దగ్గరకు లక్ష్మిని తీసుకెళ్ళి ఒక్కసారి నమస్కారం చేసుకుంటాను, ఆ శివయ్యే లక్ష్మికి ఊపిరి పోస్తాడు అని చెప్పి విహారీ మనసులో అనుకొని, మావయ్య ఈ పక్కనే శివాలయం ఉంది, రామావయ్య వెళ్దాం అని చెప్పి విహారీ అంటాడు. ఈ పరిస్థితిలో నా విహారీ అని చెప్పి చారుకేష్ అంటాడు. లక్ష్మికి ఊపిరి పోయాల్సింది ఆ శివయ్యే కదా మావయ్య, హాస్పిటల్ కంటే ముందు ఆ శివయ్య దగ్గరకు వెళ్దాం అని చెప్పి విహారీ అంటాడు. ఇక విహారీ లక్ష్మిని తీసుకొని శివాలయం దగ్గరకు వెళ్తాడు. శివుడి ముందు లక్ష్మిని పడుకోబెట్టి, దేవుడా నా లక్ష్మిని బ్రతికించయ్యా, శివుడాజ్ఞ లేందే చీమైనా కుట్టదంటారు, అలాంటిది నా లక్ష్మి ఇలాంటి ప్రమాదంలో ఉంది, నా లక్ష్మిని కాపాడాల్సింది నువ్వేనయ్యా ప్లీజ్ అని చెప్పి విహారీ శివయ్యకు నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఆకాశంలో మెరుపులు ఉరుములు వస్తూ ఉంటాయి. సడన్గా వర్షం పడుతుంది. లక్ష్మి మొహంపై వర్షపు చినుకులు పడటంతో లక్ష్మి మెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటుంది. మాయ మాయ లక్ష్మి కళ్ళు తెరుస్తుంది మాయ అని చెప్పి విహారీ అంటాడు. అవునల్లుడు అని చెప్పి చారుకేష్ అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.